ప్రధాని మోదీకి పవన్ లేఖ రాశారు. జగనన్న ఇళ్ల నిర్మాణంలో అవినీతి జరిగిందని కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ జరపాలంటూ లేఖలో పేర్కొన్నారు పవన్. భూముల కొనుగోలు పేరుతో అక్రమాలకు పాల్పడ్డారని, ఇంతవరకు ఎక్కడా ఇళ్ల నిర్మాణ ప్రక్రియ పూర్తి కాలేదన్నారు. చాలా జిల్లాల్లో ఇళ్ల పట్టాలు పంపిణీ చేయలేదని ఆ లేఖలో పేర్కొన్నారు pawan kalyan. ఇళ్ల నిర్మాణం ఇంకా పూర్తి కాలేదని, అవకతవకలు జరిగాయంటూ విచారణ జరిపించాలంటూ ప్రధాని మోదీకి pawan kalyan లేఖ రాశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. Prasanna.
అంటే ప్రధాని నరేంద్ర మోడీకి జనసేన అధ్యక్షుడు pawan kalyan ఒక లేఖ రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి అవకతవకలు జరిగాయి. వెంటనే కొన్ని సంస్థల చేత దర్యాప్తు చేయించాలి. ఇళ్ల స్థలాలు కూడా పూర్తి స్థాయిలో పంపిణీ చేయలేదు. ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కొన్ని రకాలైన కుంభకోణాలు జరిగాయని ఈ లేఖ సారాంశం. గత కొన్ని రోజులుగా వైసీపీ జనసేన మధ్య అనేక రకాలైన విమర్శలు జరుగుతున్నాయి. జనసేన టీడీపీ పొత్తు కూడా కలిసింది, బీజేపీ జనసేన కూడా పొత్తులో ఉంది. ఇలాంటి సందర్భంలో ప్రధాని నరేంద్ర మోడీకి pawan kalyan రాసిన లేఖ చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అంటే పాలసీ మ్యాటర్ ని ప్రత్యేకంగా తెలుపుతూ pawan kalyan లేఖ రాశారు. రాష్ట్రంలో ఇళ్ల కుంభకోణం జరిగింది, ఇళ్ల స్థలాలు ఇస్తామని చాలా మందికి ఇవ్వలేదు, ఇల్లు కట్టిస్తామని కూడా ఇవ్వలేదు, ఈ నిధులు దుర్వినియోగం జరిగింది, దీని మీద వెంటనే సమగ్రమైన దర్యాప్తు జరిపించాలని లేఖ సారాంశం. మరి దీని మీద ప్రధాన కార్యాలయం కానీ పిఎంఓ వర్గాలు కానీ ఏ రకంగా స్పందిస్తాయి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైనా ఎంక్వైరీ చేయమని ఒక లేఖ ఉంటే ఏంటి అనేది చర్చనీయాంశంగా మారిందని మనం చెప్పుకోవచ్చు.
Right, thank you Prasanna.